ముందుగా పూజ్య గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి నా ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ధ్యానమిత్రులందరికీ నా ధ్యానాభివందనాలు. నేను 2003 సంవత్సరం నుంచి ఈ పిరమిడ్ మెడిటేషన్లో ఉన్నాను. అప్పటి నుంచి కొత్త వాళ్ళకి ధ్యానం చెప్పడమే నా జీవిత ధ్యేయంగా అనేక మంది కొత్త వాళ్ళకి ఎక్కడుంటే అక్కడ ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నాను. దీనిలో భాగంగానే పత్రి సారు 2010 సంవత్సరంలో మన విశాఖపట్నంలో 90 మహిళలతో పిరమిడ్ మహిళా ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ని ప్రారంభించారు. ఆ ట్రస్ట్లో రేవతి గారు, నేను అప్పటి నుంచి కూడా వర్క్ చేస్తున్నాము. మా సహచరులందరూ మేము అందరం కూడా ఆ ట్రస్ట్లో మెంబర్స్గానే ఉంటున్నాము. అప్పటి నుండి ట్రస్టులో కొత్త వాళ్ళకి ధ్యానం చెప్పడము, స్కూల్స్లో ధ్యానం చెప్పడము, శాకాహార ర్యాలీలు, ఇంటింటా ధ్యానాలు ఇవన్నీ చేస్తూ నార్త్ ఇండియన్ కూడా చాలా వాళ్ళకు మేము పిరమిడ్ కన్స్ట్రక్షన్కి సహాయ సహకారాలు అందించాము. డోరాహాట్లోను, రిషికేశ్లోను, ఇంకా చాలా ప్లేసెస్లో నార్త్ ఇండియన్స్ అందరికీ కూడా మా యొక్క సహాయ సహకారాలు అందించి వాళ్ళకి బుక్స్ని ట్రాన్స్లేట్ చేయడము, పాంప్లెట్స్ ట్రాన్స్లేట్ చేయడము, ఇటువంటి భాగాలన్నీ కూడా చేస్తూ ఉన్నాము. ఎక్కడ పిరమిడ్ కన్స్ట్రక్షన్స్ ఉంటే అక్కడ మేము మా సహాయ సహకారాలు అందిస్తూ దాన్ని ఈ పత్రిసారు ఇదేటువంటి పిరమిడ్ కన్స్ట్రక్షన్స్, శాకాహారము, ధ్యానము దీన్ని ప్రచారం చేస్తూ మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఈ ట్రస్ట్ మెంబర్స్ అందరము ఐకమత్యమే బలమన్నట్టు వన్నెస్తో అందరూ ఒక మాట మీద ఇప్పటివరకు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. తక్కిన అనుభవాలన్నీ నా సహచరులు మీతో పంచుకుంటారు. Thank you.